Swami creations 456 ప్రేక్షకులకు నమస్కారం. పచ్చని అందమైన పంటలు, తెల్లటి మనసు గల రైతులు, స్వచ్ఛమైన మనసుతో జీవిస్తున్న రైతులు, పల్లె నిదుర లేస్తుంది, యథావిధి పనులు. ఈ రోజు నుండి ప్రేక్షకుల కోసం కాలక్షేపముగా కార్టూన్ వీడియోస్ కూడా ప్రదర్శిస్తున్నాను. చూసి ఆనందిస్తారని అనుకుంటున్నాను. ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈ యొక్క కార్టూన్ వీడియోని చూద్దాం. ఇది ఒక చిన్న పల్లెటూరు. పూర్వము మన అవసరాల తగ్గట్టుగా ధాన్యము కానీ, పప్పులు కానీ, ఇతర వస్తువులు కానీ మార్పిడి చేసుకునేవారు. అప్పట్లో ఏ వస్తువులు అమ్ముకునేవారు కాదు. రాను రాను కాలం మారినది. మొదట 6 నెలలకు ఒకసారి సంతగా ఏర్పాటు చేసుకునేవారు. మనము పండించిన ధాన్యము, పప్పులు, కూరగాయలు మరియు ఇతర ఇతర వస్తువులను సంతలో పెట్టి వాటికి ఒక ధర నిర్ణయించి రొక్కము అనగా డబ్బులు తీసుకొని వస్తువులు ఇచ్చేవారు. అలా మొదలైంది. ప్రతి ఒక్కటి ఒక వ్యాపారముగా మొదలుపెట్టినారు. దానికి సంబంధించినదే ఈ వీడియో.